Hi, hello, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే ఎప్పటికప్పుడు చేస్తుంది YRTV. అయితే మనం ఒక చిన్న అంశాన్ని చేస్తాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా చూసే ప్రయత్నం చేస్తాం. రాష్ట్ర రాజకీయాలతో పాటుగా ప్రభుత్వానికి సంబంధించిన పలు శాఖలలో వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తా. దీంట్లో భాగంగా జరుగుతున్న కొన్ని అంశాలు కావచ్చు, కొన్ని పరిణామాలు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని కూడా మనం చూసాం. సో మొత్తానికి ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిన మీ అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇది పెద్దగా మనం చెప్పాల్సిన అవసరం కూడా లేని అంశం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి అసలు వాస్తవాలు ఏంటి, వాస్తవ కోణాలు ఏంటి అనేది కూడా చెప్పాం. అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఒక అంశం ఎజెండా తెర మీదకి వచ్చింది. ఆ ఎజెండాకు సంబంధించి వాస్తవ కోణం ఏంటి, అవాస్తవం ఏంటి అనేది ఒకసారి మీ అందరికైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. దాంట్లో భాగంగా పలు అంశాలు కూడా తెర మీదకి వచ్చాయి. సో దానికి సంబంధించిన అంశాలను కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మందికి సంబంధించి అనేక అపోహలు ఉండొచ్చు. సో వాటికి సంబంధించిన పూర్వపరాలను కూడా ఒకసారి మనం చూద్దాం. సో నేను కొన్ని అంశాలను తెర మీద తీసుకొచ్చాను మిత్రులారా, ఒకసారి మీరే ఆలోచించండి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా తెలియాలి నిజాలేంటి అనేది చాలా క్లారిటీగా కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా తెలవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. దానికి సంబంధించిన ఎపిసోడ్ను ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి మీకు ఒక అంశాన్ని తెర మీద తీసుకొచ్చిన ఏంది, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఈరోజు కొన్ని అంశాలు ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు మీరు. ఇక్కడ పూర్తి స్థాయిలో అంటే జర్నలిజం కావచ్చు, రాజకీయం కావచ్చు, అధికారులు కావచ్చు, ఈ మూడు ఏంది అంటే నేను చెప్తున్నా, క్లారిటీగా చెప్తున్నా. రాజకీయ నాయకులు ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలు. వాళ్ళది ఏం చేస్తారు అంటే ప్రజలకు సంబంధించిన పాలనకు సంబంధించి గ్రామంలో ఉన్న వార్డ్ మెంబర్ నుండి మొదలు పెడితే ఈ దేశానికి సంబంధించిన రాష్ట్రపతి వరకు కూడా ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళ యొక్క పరిపాలన కోసం ప్రజల చేత ప్రజలకు సేవ చేయడానికి. అంటే ఇప్పుడు వార్డ్ మెంబర్ని ఎన్నుకుంటే ఆ వార్డుకు సంబంధించిన కరెంట్లు కానీ, రోడ్లు కానీ, ఆ వాడకున్న ఆ ప్రభుత్వానికి వస్తున్న సంక్షేమ పథకాలు వాళ్ళకు అందుతున్నాయా లేదా కన్నను మొదలు పెడితే ఈ దేశానికి సంబంధించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వరకు, అంటే పూర్తి స్థాయిలో గతంలో పనిచేసిన ప్రతిభా పార్టీలు కానీ చాలామంది వరకు మనం రాష్ట్రపతులను చూస్తూనే వచ్చాం. సో అనేక మంది రాష్ట్రపతుల వరకు కూడా చూస్తాం. ఇక్కడ చాలా వరకు ఏంటి అనేది అభివృద్ధి అనేది ఒక ఎజెండాగా ఉంటుంది. కానీ ఇక్కడ రాజకీయ నాయకులు, ఈ ఎపిసోడ్ మీ అందరికీ తెలిసిందే. ఇక జర్నలిజం, ఇక్కడ ప్రజలకు ప్రభుత్వానికి అంటే ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఏంది ప్రజా సమస్యలకు సంబంధించి ఎక్కడెక్కడ ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, ఆ సంఘటనలకు సంబంధించిన పూర్వపరాలేంటి, వాస్తవాలేంటి, అవాస్తవాలేంటి అనేది చూసే ప్రయత్నం చేస్తాం. దాంట్లో భాగంగా పూర్తి స్థాయిలో కూడా నడుస్తున్న పరిణామం ఇదొకటి. ఓకేనా? జర్నలిజం, దానితో పాటు రాజకీయం, ఇక అధికారులు. అధికారులు ఏంటి? ప్రభుత్వం ఏదైనా నిర్ణయాలు తీసుకున్నా లేదా ప్రజలకు ఏదైనా సంక్షేమ పథకాలు అందిస్తున్నా ఉన్నా వాటికి సంబంధించిన ఎపిసోడ్ను పూర్తి స్థాయిలో మీ అంటే జర్నలిజం ద్వారా తెలియజేస్తారు.